సహోదరులారా, ఈరోజు ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర న్యాయాధిపతుల గ్రంథం మొదటి భాగం మనం చదువుకుందాం. మరి పోయినసారి యెహోషువ, పోయిన వారంతో యెహోషువ గ్రంథాన్ని ముగించాం. మరి ఇప్పుడు జడ్జెస్ కూడా చాలా అంటే మనకు పాఠాలు నేర్చుకోవడానికి మంచి ఉపయోగకరమైనటువంటి ఈ గ్రంథం ఇది యాక్చువల్గా. సో దీని యొక్క పాస్ట్ హిస్టరీ కనుక చూస్తే కనుక దేవుడు అబ్రహాంను పిలిచాడు. జస్ట్ మనకు రీక్యాప్ చేసుకోవడానికి, అతని విధేయతను బట్టి, విశ్వాసాన్ని బట్టి కనాను దేశ వాగ్దానం అంటే ఆదికాండం 15వ అధ్యాయంలో మరి దేవుడు కనాను దేశం యొక్క వాగ్దానం అబ్రహాముకి ఇచ్చాడు. 15వ అధ్యాయంలో ఒక మాట చదువుతాను నేను మీకు. ఆదికాండం 15వ అధ్యాయంలో ఏమంటాడంటే, 19లో ఏముందంటే, ఈ దేశమును అనగా, అంటే మీకు షార్ట్ చేసి చెప్తున్నాను, ఈ దేశమును అనగా ఈ కనానీయులు వాళ్ళ యొక్క కెనీయులు, కనిజ్జీలు, కద్మోనీయులు, హిత్తీయులు, పెరుజ్జీలు, రెఫాయిములు, అమోరీయులు, కనానీయులు, గిర్గాషీయులు, యెబూసీయులు నీ సంతానంకి ఇచ్చేదని అబ్రహాముతో నిబంధన చేశాను. అబ్రహాముతో 15వ అధ్యాయంలో నిబంధన చేశాడు, నీ సంతానానికి ఈ దేశం ఇస్తానని చెప్పాడు. చెప్పిన తర్వాత అబ్రహాము కుమారుడు ఇస్సాకు, మరి దేవుని యొక్క దీవెన ట్రాన్స్ఫర్ అయింది అబ్రహాం నుంచి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు. మరి యాకోబు యొక్క పిల్లలు మరి కరువు కాలంలో యోసేపు ఐగుప్తును పరిపాలిస్తున్నటువంటి కాలంలో యాకోబు పిల్లలతో పాటు 70 మంది ఐగుప్తు చేరారు. అక్కడ బానిసత్వంలో మరి తర్వాత తర్వాత కాలంలో యోసేపు చనిపోయిన తర్వాత యోసేపును ఎరగనటువంటి ఫరోలు వచ్చినప్పుడు వారికి మరి చాలా శ్రమ కలిగింది, బానిసత్వంలో జీవించారు. 430 సంవత్సరాల తర్వాత శ్రమకాలంలో వాళ్ళు మొరపెట్టితే ఇశ్రాయేలీయులను దేవుడు మోషే నాయకత్వంలో ఐగుప్తు నుంచి విడిపించి అరణ్యము గుండా కనాను బయలుదేరారు, కనానుకి వెళ్ళడానికి బయలుదేరారు. కానీ వాళ్ళ అవిశ్వాసాన్ని బట్టి అరణ్యంలోనే 40 సంవత్సరాలు తిరుగుతూ వచ్చారు. ఈ హిస్టరీ అంతా మనం చూస్తూ వచ్చాం వరుసగా. తర్వాత మోషే బ్రతికి ఉండగానే యెహోషువను నాయకుడిగా చేశాడు దేవుడు. సో యెహోషువ నాయకత్వంలో కనాను దేశ రాజులపై విజయాన్ని దేవుడు ప్రసాదించాడు. కానీ కొన్ని పాకెట్స్ అక్కడక్కడ వారి దేశం వశమైంది, వారి రాజులను చంపారు, కానీ ఆ ప్రజలను సమూల నాశనం చేయలేదు. Some pockets here and there అంటే కొన్ని బస్తీలుగా అక్కడక్కడ కొన్ని బస్తీలుగా వదిలేశాడు. కనాను అంటేనేమో పట్టణవాసులని, పెరుజ్జీలు అంటే మరి గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు వీళ్ళు. వాళ్ళు కొన్ని బస్తీలు అక్కడక్కడ మిగిలిపోయారు.
అయితే వీరి విషయంలో ఎప్పుడైతే అబ్రహాముకు ఆ వాగ్దానము ఆదికాండం 15లో దేవుడు ఇచ్చాడో, ఆ వాగ్దానం ఇచ్చినటువంటి సందర్భంలో అంటే ఇది నీ యొక్క సంతానానికి ఇచ్చేసిన అన్నాడు. అంటే పట్టా ఇచ్చేశాడు. పట్టా ఇచ్చేసాడు కానీ దాన్ని స్వాధీనపరుచుకునేటటువంటి టైము పెండింగ్ పడింది. ఏమన్నాడంటే, నీ యొక్క సంతతి వాళ్ళు 4వ తరం వాళ్ళు ఐగుప్తులోంచి వచ్చినప్పుడు వాళ్ళు ఈ యొక్క స్థలాన్ని స్వాధీనపరుచుకుంటారు అన్నాడు. అయితే ఆ 4వ తరము మోషే అని మనం చూసాం ఇంతకుముందు. అయితే ఆ టైంలో ఏమన్నారంటే, మీరు ప్రవేశించినప్పుడు ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, ఇవి ముఖ్యమైనవి. ఇది మనసులో పెట్టుకోవాలి మనం. ఇది బ్యాక్గ్రౌండ్ పెట్టుకుని మనం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. Deuteronomy 7 chapter 1 to 4. Brother దొరికిందా వెంకటేష్? ఓకే. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశంలోనికి నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి బహుజనములను అనగా సంఖ్యకును బలమునకును నిన్ను మించిన హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను 7 జనములను నీ ఎదుట నుంచి వెళ్ళగొట్టిన తర్వాత నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలెను, వారిని నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు, నీవు వారితో వియ్యమందకూడదు, దాని కుమారుడికి నీ కుమార్తెనియ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించున్నట్లు నీ కుమారుని వారు మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీదికి రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపజేయును. కావున మీరు వారికి చేయవలసినదేమనగా,
చాలు చాలు బ్రదర్. సో ఏమన్నాడంటే ఈ ఖచ్చితమైనటువంటి ఏంటంటే వాళ్ళని పూర్తిగా నాశనం నిర్మూలము చేయవలెను, వారితో నిబంధన చేసుకోవద్దు, వాళ్ళతో వియ్యం ఆడకూడదు. ఎందుకంటే దానివల్ల మీకు మిమ్మల్ని మీ మనసులో దేవుడి నుంచి తొలగిస్తారని చెప్పేసి. సో 20వ అధ్యాయం మళ్ళీ అదే ద్వితీయోపదేశకాండం chapter 20 only one verse, verse 18, 15 నుంచి 18 మనకు కలిసి ఉంది. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, నీకిచ్చుచున్న ఈ జనముల పురములలో ఊపిరి గల దేనినైనను బ్రతకనీయకూడదు. వీరు అనగా హిత్తీలు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేయకృత్యముల రీతిగా మీరు చేసి నీ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేయుటకు వారు మీకు నేర్పకుండునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారిని నిర్మూలము చేయవలెను. వారిని నిర్మూలం చేయాలి అని అన్నాడు. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటిది గుర్తుపెట్టుకోవాల్సింది అంటే కేవలము ఈ 7 జాతుల వారి గురించే చెప్పాడు ప్రభు. సమూల నాశనం చేయవలని కేవలం 7 జాతుల వారి గురించి యెహోవా ఆజ్ఞ ఇచ్చాడు ఇక్కడ. దానికి కారణం ఏంటంటే వారు దుర్మార్గపు చెడు క్రియలు, అంధకార శక్తులకు కేంద్రం వాళ్ళు. యాక్చువల్గా వారు పిల్లల్ని సహితం విగ్రహాలకు బలి అర్పించేవాళ్ళు. వారు హేయమైన కామ క్రీడలను అనగా సోడోమైట్, పురుషులతో పురుషులు, లెస్బియనిజం అంటే స్త్రీలతో స్త్రీలు అవాచ్యమైనది చేస్తూ వచ్చారు. ఈ విషయంలో రోమన్స్ 1:28లో పౌలు ఇలాగన్నాడు, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయ నుల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సు వారికి అప్పగించెను. మనం ఏమనుకుంటామంటే అయ్యో దేవుడు ఇంత కఠినంగా వాళ్ళని మొత్తం నాశనం చేయమన్నాడని మనం అనుకుంటాం. కానీ దేవుడు కరుణావాత్సల్యం కలిగిన వాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. మనం మర్చిపోకూడదు. మనం దేవుని కంటే ఎక్కువగా కరుణ కలిగిన వాళ్ళుగా అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వారు మారు మనస్సు పొందడానికి అబ్రహాముకు చెప్పిన కాలము నుంచి ఇప్పుడు వాళ్ళు ప్రవేశించిన కాలానికి సుమారు 700 సంవత్సరాలు వాళ్ళకు పట్టింది. 700 సంవత్సరాల సమయం వారికి ఇచ్చినా వాళ్ళలో మార్పు లేదు. అట్లా వాళ్ళ పాపము సంపూర్ణమైంది గనుక, అంటే వాళ్ళు వాళ్ళ యొక్క దేశంలో పాపము సంపూర్ణమైంది కనుక వారిని సమూల నాశనం చేయమని ఇశ్రాయేలుకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మరి అదే మిగతా దేశాలతో విషయం చూస్తే, చుట్టూ ఉన్నటువంటి మిగతా దేశాలతో చూస్తే వాళ్ళతో మీరు సమాధానంగా మరి నిబంధనలు చేయవచ్చని చెప్పాడు. కనాను వారంటే కోటగోడలు కలిగి పట్టణాల్లో నివసించేవారు. పెరుజ్జీవులు అంటే ఆరు బయట గ్రామాల్లో నివసించేవారు. వీరు చాలా భయంకరమైనటువంటి పాపపు క్రియలు చేస్తారు కాబట్టే వారిని అలాగా సమూలంగా నాశనం చేయమన్నాడు ప్రభు. అయితే ఇప్పుడు ఇది గత చరిత్ర, మనము అక్కడ యెహోషువ వరకు చదువుకున్నాం. ఇప్పుడు ఈ జడ్జెస్ యొక్క ఇంట్రడక్షన్ చూద్దాం మనం. ఈ న్యాయాధిపతుల గ్రంథం దీని యొక్క మొత్తము ఒక సారాంశం లాగా చూస్తాం. ఇది దీని రచయిత సమూయేలు అని సుమారు అందరు పండితులు అంగీకరిస్తారు. కనాను దేశాన్ని గెలిచారు ఎవరు? యెహోషువ నాయకత్వంలో దేవుడు గెలిపించాడు. కానీ కొన్ని ప్రాంతాల్లో కొన్ని పాకెట్స్ గెలవవలసి ఉన్నది.
ఇప్పుడు వాళ్ళు బస్తీల వారిగా అక్కడక్కడ మిగిలిపోయారు అని చెప్పాను. ఉదాహరణకి హైదరాబాద్ పట్టణంలో రజాకారులు అనేటటువంటి దుర్మార్గ క్రియ చేశారు హైదరాబాద్లో. నేను చిన్నగున్నప్పుడు ఆ సంగతి జరిగింది. వారిని లోపరుచుకునేటప్పుడు కొంతమంది ముస్లింలు పాత బస్తీలో ఉండిపోయారు. వారి ద్వారా చాలా సంవత్సరాలుగా ఆ సిటీలో ఎప్పుడు గొడవలు ఉండేవి. వారిని పూర్తిగా తొలగించి ఉంటే, అంటే వాళ్ళు అక్కడి నుంచి ఇంకో చోటుకి కనుక పంపించి ఉంటే కనుక పరిస్థితి వేరుగా ఉండేది. ఇది కేవలం ఇశ్రాయేలీల పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఎగ్జాంపుల్గా చెప్పాను అంతే. ఓల్డ్ సిటీ అనే విషయం అంటే అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇది విషయం అర్థమవుద్ది. యెహోషువ జయించిన ప్రాంతాన్ని, దేశాన్ని అంతా కూడా 12 గోత్రాల వరకు విభజన చేశాడు. ఒక్కొక్క గోత్రము వాళ్ళ భాగం ఒక్కొక్క రాష్ట్రంగా లేకపోతే ఒక జిల్లా లాగానే ఉంటూ వాళ్ళు ఐక్యంగా లేకుండా అసంఘటితంగా, అంటే వాళ్ళు కలిసి పోరాడలేదు. కేంద్ర నాయకుడు ఎవరు వాళ్ళకు లేరు. ఇంకొక మాటలు చెప్పాలంటే కనుక దేవుని ఆధిపత్యంలో మోషే నాయకుడుగా అరణ్యంలో 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. మోషే చనిపోయినాక యెహోషువ నాయకత్వం వచ్చింది. కానీ యెహోషువ చనిపోయిన తర్వాత దేవుడు ఎవరిని నాయకుడిగా చేయలేదు. ఎందుకంటే దేవుడే వారికి ప్రత్యేకమైన విధంగా అదృశ్యమైన రాజుగా ఉండి నడిపించాలని దేవుని యొక్క చిత్తం అది. ప్రతి జిల్లా, ప్రతి గోత్రము తమ తమ రాష్ట్రం లేక జిల్లా వరకే సాధారణ ప్రభుత్వం కలిగి ఉంటారు. అంటే ఎవరికి వాళ్లే వాళ్ళ వాళ్ళ వరకు మాత్రమే మరి అడ్మినిస్ట్రేషన్ కలిగి ఉండేవాళ్ళు. వారు వేరువేరుగా తమంతట తామే వ్యవహరించేవాళ్ళు. యుద్ధానికి వెళ్ళినా విడివిడిగానే పోరాడేవాళ్ళు. కొన్నిసార్లు ఇతర గోత్రాలతో కలిసి సమైక్య పోరాటం చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ న్యాయాధిపతుల కాలంలో దేవుడే ప్రత్యేకంగా వారిపై అదృశ్య రాజుగా ఉన్నాడు. ఇట్టి ప్రభుత్వాన్ని థియోక్రసీ అంటారు. థియోక్రసీ అంటే దేవాధిపత్యం కలిగిన లేక దేవుని ప్రభుత్వం అని పిలుస్తారు. వాళ్ళు యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు, సంప్రదించినప్పుడు వాళ్ళు నడిపించాడు. కానీ ఇష్టానుసారంగా ఆయనకు ఆజ్ఞలకు వేరుగా అవిధేయులై ప్రవర్తించినప్పుడు, లేక తనను వదిలిపెట్టి అన్యుల దేవతలకు మొక్కినప్పుడు, వారి చెడు ఆచారాలని పాటించినప్పుడు దేవుడే వారిని శత్రువులకు అప్పగించాడు. అంటే ఇది ఎగ్జాక్ట్గా ఇన్ the same way వీరిలాగానే ఇప్పుడు క్రైస్తవ సంఘం కూడా ఉంది. క్రైస్తవ సంఘానికి క్రీస్తే శిరస్సు. ఆ రోజుల్లో న్యాయాధిపతుల కాలంలో వాళ్ళకు కనబడే నాయకుడు లేడు కానీ, మనుషుడు లేడు కానీ వారిపైన దేవుడే నాయకుడు ఉన్నాడు. ఇప్పుడు కూడా సంఘానికి క్రీస్తే శిరస్సు. ఒకవేళ అంటే పెద్దలు అనేవాళ్ళు సంఘంలో ఉండాలి, కానీ ఆ పెద్దలు కూడా క్రీస్తు ప్రభువును సంప్రదించి ఆత్మ సంబంధమైనటువంటి తీర్మానాలు చేయాలి. ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు అదృశ్యమైన నాయకుడు. సో మనము అంటే క్రైస్తవ సంఘం కూడా, సంఘానికి కూడా క్రీస్తే శిరస్సు అని ఇప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ ఇండివిజువల్ కూడా, క్రైస్తవ విశ్వాసులకు కూడా ఆయనే ప్రభు. అందుకే న్యాయాధిపతుల యొక్క చరిత్ర ఇప్పుడు క్రైస్తవ విశ్వాసులకి, క్రైస్తవ సంఘాలకి అక్షరాల వర్తిస్తుంది. ఎగ్జాక్ట్లీగా డిట్టో ఆ రోజుల్లో ఎలా జరిగిందో ఈ రోజుల్లో కూడా మరి సంఘంలో క్రైస్తవ సంఘానికి మరి ఆయనే రాజుగా లేక ప్రభువుగా ఉన్నాడు కాబట్టి మనకు వాళ్ళు ఏమైందో అదే విషయాన్ని మనకు కూడా మరి వర్తిస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. శ్రేష్టమైన పాఠాలు కూడా మనం నేర్చుకోవచ్చు అసలు జాగ్రత్త చూస్తే. యెహోషువ మరణం తర్వాత ఇశ్రాయేలుకు రాజుగా సౌలు ఏర్పాటు అయ్యే వరకు, అంటే ఈ న్యాయాధిపతి గ్రంథం మరి చివరి న్యాయాధిపతి సమూయేలు, జాషువా నుంచి లాస్ట్ న్యాయాధిపతి సమూయేలు, అతను రాజునుగా మరి సౌలు రాజుని చేశాడు. ఈ చరిత్ర సుమారు 350 నుంచి 400 సంవత్సరాలు యెహోషువ నుండి. సో ఈ వారు వాగ్దాన దేశంలో ప్రవేశించిన తర్వాత ఈ థియాక్రసీ అని చెప్పాను కదా, దేవాధిపత్యం కలిగిన అనగా దేవుని యొక్క ప్రభుత్వం. ఇది యాక్చువల్గా ఒక ట్రయల్ పీరియడ్. అంటే దేవుని యొక్క ఆధిపత్యంలో మరి ప్రజలు ఎలాగా నడుచుకుంటారు, ఎంత విధేయత చూపిస్తారు, ఎంత ఫెయిల్ అవుతారు అనేటటువంటి ఒక టెస్టింగ్ పీరియడ్ లాగా మనము దీన్ని చూడొచ్చు కూడా. 350 నుంచి 400 సంవత్సరాలు ఇది జరిగింది. ఈ గ్రంథం ఇశ్రాయేల్ యొక్క క్షీణత మరియు వారి యొక్క విశ్వాస భ్రష్టత్వం యొక్క చీకటి కాలపు చరిత్ర అని మనం చెప్పొచ్చు. అంటే చాలాసార్లు వాళ్ళు మరి విశ్వాస భ్రష్టులుగా అయ్యారు, అపోస్టసీ అంటారు ఇంగ్లీష్లో. తర్వాత దీని సారాంశం ఏంటంటే ప్రజలు దేవుని వదిలిపెట్టిరి, అంటే ప్రజలేమో దేవుని వదిలేశారు. అప్పుడు యెహోవా కూడా ప్రజల్ని వదిలిపెట్టాడు. అంటే కండిషనల్ అన్నమాట. మీరు నన్ను విడిచిపెట్టి వేరే దేవతల వైపు వెళ్ళిపోతే నేను కూడా మిమ్మల్ని విడిచిపెట్టేస్తానని చెప్పాడు ముందే. తర్వాత మూలవచనము 17వ అధ్యాయం 6వ వచనంలో, మళ్ళీ తర్వాత ఇంకొక చోట కూడా, ఆ దినములలో ఇశ్రాయేలులకు రాజు లేడు గనుక ప్రతివాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చెను. ఇంకొక విషయం, ఈ న్యాయాధిపతులు అంటే వీళ్ళు న్యాయం తీర్చే వాళ్ళు కాదండి. వీళ్ళు కేవలం దెబోరా అండ్ సమూయేలు మాత్రమే న్యాయ వ్యవస్థను కొనసాగించారు. వారి ప్రభుత్వం కంటిన్యూస్గా లేదు. అవసరమైనప్పుడు అవసరాన్ని బట్టి దేవుడు ఈ న్యాయాధిపతులను, అంటే వీరేంటంటే సాహసకృత్యాలు చేసేటటువంటి శూరులు, అంటే గ్రేట్ హీరోస్. వాళ్ళు బాగా శ్రమ పొంది వాళ్ళు దుఃఖపడి ఏడ్చినప్పుడు దేవుడు ఈ హీరోస్ని లేపి, శూరుల్ని లేపి వాళ్ళని కాపాడుతూ వచ్చారు. కానీ న్యాయ వ్యవస్థ తీర్పులు తీర్చిన వాళ్ళు దెబోరా, తర్వాత సమూయేలు మాత్రం చేశారు. మిగతా వాళ్ళు ఎవరు కూడా చేయలేదండి. ఇప్పుడు మళ్ళీ మనము ఇంకొక విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు యెహోషువ గ్రంథానికిను తర్వాత న్యాయాధిపతుల గ్రంథానికి ఉన్నటువంటి తేడా ఏమిటి? యెహోషువ గ్రంథం వాగ్దాన దేశంలో ప్రవేశం, అంటే వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు ఆ దేశాన్ని, విశ్వాసం ద్వారా స్వాధీనం చేసుకున్నారు. కేవలం దేవుని మాట నమ్మారు. ముందు తరం వాళ్ళు వారు వాగ్దాన దేశంలో వెళ్ళలేదు, ఎందుకంటే అవిశ్వాసం వలన అని హెబ్రీ పత్రికలో రాయబడింది. అంటే ఇప్పుడు యెహోషువతో వచ్చినటువంటి తరము, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క తరము అరణ్యంలో చనిపోయారు. ఎందుకు? వాళ్ళ యొక్క అవిశ్వాసాన్ని బట్టి. అయితే మరి ఇందాక చూసినట్లుగా ఆదికాండం 15లో మరి దేవుడు ఏం డిక్లేర్ చేశాడంటే, ఈ కనాను దేశం నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాంతో నిబంధన చేశాడు. అయితే యెహోషువ మరి ప్రజలను యెహోవా యందలి విశ్వాసం చేత నడిపించాడు. విశ్వాసంతో వచ్చారు వాళ్ళు. వచ్చిన తర్వాత యోర్దాను నది, అంతకుముందు తరం వాళ్ళు ఎర్ర సముద్రం ఎట్లా దాటారో వీళ్ళు యోర్దాను నది దాటారు. మరి తర్వాత ఇంతవరకు మనం యెహోషువ గ్రంథాన్ని మరి స్టడీ చేశాం. అతడు మరి దేవుని యందలి విశ్వాసంతోనే యుద్ధం చేశాడు. అక్కడ రాజులందరినీ ఓడించి చంపాడు. యెహోవా కూడా వారి పక్షాన యుద్ధం చేస్తూ వచ్చాడు. అట్లు ఆ దేశంలో దక్షిణ ప్రాంతం, మధ్య ప్రాంతం, ఉత్తర ప్రాంతాల్లో ఉన్న రాజులందరినీ కూడా చంపేశారు. Book of Jehovah speaks about entering the land of salvation. అంటే రక్షణ అనేటటువంటి దేశంలో వాళ్ళు విశ్వాసముతో, అంటే పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ దేశాన్ని వాళ్ళు విశ్వాసంతో ప్రవేశించారు. ఇప్పుడు కూడా మనం కూడా రక్షణ విశ్వాసము ద్వారా, యేసుక్రీస్తునందలి విశ్వాసం ద్వారా మనం రక్షణ పొందుకున్నాం. కాబట్టి విశ్వాసము ద్వారా మనము రక్షణలోకి ఎలాగొచ్చామో వాళ్ళు కూడా విశ్వాసం ద్వారా దేశంలోకి వచ్చారు. ఎందుకంటే ఆయన ఏం చేస్తానని చెప్పాడో ఆ మాటను నమ్మి వచ్చారు వాళ్ళు. కాబట్టి జాషువా యొక్క పుస్తకం, యెహోషువ పుస్తకం అంతా మనకి ఏం నేర్పిస్తుందంటే, వాళ్ళు విశ్వాసం ద్వారా యుద్ధం చేశారు, విశ్వాసం ద్వారా దాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఇక బుక్ ఆఫ్ జడ్జెస్ అంటే న్యాయాధిపతుల గ్రంథం, దానికి కాంట్రాస్ట్గా మనం చూస్తాం. ఏంటంటే వీళ్ళు విశ్వాసంతో ప్రవేశించారు, కానీ ఇప్పుడు ఆ యొక్క వాగ్దాన దేశాన్ని అనుభవించాలి లేక స్వతంత్రించుకోవాలి అంటే మాత్రం ఫెయిత్ఫుల్నెస్ కావాలి. They entered by faith, but they will enjoy by faithfulness. నమ్మకత్వంతో దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మనం కూడా అంతే, విశ్వాసముతో రక్షణ పొందాము, యేసుక్రీస్తునందు విశ్వాసంతో వచ్చాం. కానీ విశ్వాసంలోకి వచ్చిన తర్వాత దేవుని పట్ల మనకు నమ్మకత్వం అనేది కావాలి, దేవునికి విధేయత చూపటం అనేది కావాలి. కనాను దేశంలో ప్రవేశించడం విశ్వాసం ద్వారా, కేవలం నమ్ముట ద్వారా అయితే మన రక్షణ కూడా విశ్వాసం ద్వారా పొందుకున్నాం. అయితే మరి రక్షణ యొక్క సంపూర్ణ ఫలాన్ని మనం గనక స్వతంత్రించుకోవాలంటే మనకు ఫెయిత్ఫుల్నెస్ కావాలి. రక్షణ విశ్వాసం ద్వారా పొందాం, ఆయన వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మను కూడా విశ్వాసం ద్వారా పొందుకున్నాం. ఆయన ఈ అద్భుతమైనటువంటి దేవుని రాజ్యం అంటే ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యం, మనం ఇప్పుడు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాం, రక్షణ పొందాం. మరి ఆత్మ సంబంధమైన దేవుని యొక్క రాజ్యంలో మనం ప్రవేశించాం. ప్రత్యక్షమైన రాజ్యము 1000 ఏళ్ల పరిపాలన క్రీస్తు వారు రెండవసారి వచ్చినప్పుడు వస్తుంది. కానీ అంతవరకు మనం ఆత్మ సంబంధమైన రాజ్యంలో ఉన్నాం. ఆ రాజ్యాన్ని అనుభవించాలంటే మన ప్రభు పట్ల మనం నమ్మకత్వం కావాలి, ఫెయిత్ఫుల్నెస్. కాబట్టి మనం ఒకవేళ అవిధేయులమైతే గనక ఆత్మీయ జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించలేము. అంటే ఏదైతే రక్షణ తర్వాత క్రీస్తు శిష్యులంగా ఏదైతే సంతోషాన్ని మనం పొందుకున్నామో దాంట్లో ఇంకా లోతైనటువంటి సంపూర్ణ జీవితానికి పోవాలంటే మాత్రం ప్రభువుకు మనము ఫెయిత్ఫుల్గా ఉండాల్సిందే. మనము రక్షణ పొందామని సంతోషిస్తాం, కొన్నిసార్లు గంతులేస్తాం కూడా. కానీ విధేయత లేకపోతే, నమ్మకత్వం లేకపోతే కనుక ఈ సంతోషాన్ని కోల్పోతాం, దిగులు పడతాం, కృంగిపోతాం. మనం అట్లాగే కనుక అదే కండిషన్లో కనుక మనం కొనసాగితే దుఃఖపడాల్సి వస్తుంది కూడా. కాబట్టి నమ్మకత్వం చాలా ఇంపార్టెంట్. ఈ ప్రభువుతో పాటు ఉన్నటువంటి జీవితాన్ని మనము ఎంజాయ్ చేయాలంటే మాత్రం యేసు ప్రభువులో ప్రభువు పట్ల నమ్మకంగా ఉండాలి. ఆయన పదే పదే చెప్తూ వచ్చాడు. న్యాయాధిపతుల గ్రంథంలో రక్షణ విషయం కాదు. ఇప్పుడు యెహోషువలనేమో విశ్వాసం ద్వారా వచ్చాం. ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథంలో దేవుని రాజ్యంలో అంటే సాదృశ్యంగా వాగ్దాన దేశంలో వాళ్ళు వచ్చారు. కాబట్టి దేవుడు చెప్పిన విషయాల్లో నమ్మకంగా విధేయులుగా కొనసాగుతున్నామా అనేది ప్రశ్న వీళ్ళకి ఈ టైంలో. అలాగే ఇప్పుడు మనం రక్షణ పొందిన తర్వాత మన విశ్వాస జీవితంలో నమ్మకంగా కొనసాగాలి, ఫెయిత్ఫుల్నెస్. దీని విషయంలో గలతీ 5వ అధ్యాయం 22వ వచనం చూస్తాం. గలతీ 5వ అధ్యాయం 22వ వచనం. ఆత్మఫలాలు ఉన్నాయి ఇక్కడ.
ఆత్మఫలాల గురించి రాస్తూ, అయితే ఆత్మఫలం ఏదనగా ప్రేమ, సంతోషము, సమాధానము 3, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము రెండవ 3, అంటే 6. మనకు తెలుగులో విశ్వాసం అని ఉంది, కానీ ఇంగ్లీష్లో తర్వాత గ్రీక్లో కూడా ఫెయిత్ఫుల్నెస్ అని ఉంది. ఇక్కడ విశ్వాసము అనే మాట మనం ఏం అర్థం చేసుకోవాలంటే నమ్మకత్వము, సాత్వికము, ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్, ఇవి చివరి 3. మొత్తము 9 ఆత్మఫలాలు మనకు అనుగ్రహించబడతాయి. మొదటి 3 ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము. మనం రక్షణ పొందగానే మనము దేవుని యొక్క ప్రేమను మనము పొందుకుంటాం. ఇతరులకు కూడా ఆ దేవుని ప్రేమ చూపించగలం. మనలో సంతోషం వస్తుంది, అంటే జాయ్. యాక్చువల్గా సంతోషం అంటేనేమో ఇక్కడ పరిస్థితులు బట్టి సంతోషం. జాయ్ అంటేనేమో పరిస్థితులు లేకపోయినా, ఉన్నా లేకపోయినా దేవుని బట్టి ఉండేటటువంటి జాయ్ యాక్చువల్గా. సమాధానం అంటే దేవునితో సమాధానము. మన హృదయంలో మనం ఎప్పుడైతే దేవుని దగ్గర మన పాపములు క్షమించబడ్డాయో మన హృదయంలో సమాధానం వస్తుంది. కాబట్టి రక్షణ కలిగినప్పుడు ఈ 3 వస్తాయి. దీర్ఘశాంతము, దయాళత్వం, మంచితనం అని సెకండ్ 3 అనేది మనము ఇతర విశ్వాసులతో పాటు మనము సహవాసం చేస్తూ ఉండగా దీర్ఘశాంతము. దీర్ఘశాంతం ఎప్పుడు వస్తుందండి? ఎవరైనా ఒకరు పొరపాటు చేస్తే కనుక వాళ్ళని మనము ఓర్చుకోవటం. దయాళుత్వం అంటే దయ చూపించడం, అంటే ఇతరులతో మనము రిలేషన్షిప్లోనే ఉంటుంది. మంచితనం, మనము వారు మన పక్షాన చెడు చేసినా మనం మంచి చూపించడం. ఇక ఫెయిత్ఫుల్నెస్, సాత్వికము, ఆశా నిగ్రహం అంటే ఈ 3 కూడా దేవుని యొక్క సేవలో ముఖ్యంగా వస్తుంది. దేవుని పట్ల ఎంత నమ్మకంగా మనం ఉన్నాం, నమ్మకంగా ప్రభువుతో సమయం గడుపుతున్నామా, నమ్మకంగా బైబిల్ చదువుతున్నామా, నమ్మకంగా ప్రార్థన చేసుకుంటున్నామా, నమ్మకంగా ఆయనను వెంబడిస్తున్నామా, ఆయన మనతో మాట్లాడుతుంటే ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా. సో ఈ నమ్మకత్వం అనేది మెయిన్ ఇక్కడ లెసన్. ఇది మన జడ్జెస్ లో ఉన్నటువంటి పాఠం అదే.